వెనకకుంటే అందరు కనబడతారు.
రెడీయా?
కొంచెం
టార్చ్ వస్తలేదు ఎవ్వరు ఫేస్ మీద.
ఇగో ఆ ఇన్స్టాగ్రామ్ లో ఓపెన్ చేయకు వీడియో, డైరెక్ట్ వీడియోలో ఓపెన్ చెయ్యి.
డైరెక్ట్ వీడియోలోనే
ఎంత కంటెంట్ వస్తుందో అంత.
కట్ అయితే నేను తీసుకుంటా. ఒక్కటి నిమిషంలో ఏం చేస్తాను. రెడీయా?
ఒక్క నిమిషం రెడీ చేస్తావా? ఒక్క నిమిషం.
స్టార్టా? సో అందరికీ సబ్స్క్రైబర్స్కి thank you so much everyone.
అందరు వస్తారు.
ఎందు గురించి అంటే ఇప్పుడు అన్న వాళ్ళు అందరు వచ్చారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా అన్ని నిరూపించారు. అన్న వాళ్ళు ఇంత స్టాండ్ చేసి ఇంత చేసి చూపించినందుకు అందరికీ thanks అన్న, అందరు కూడా చెప్తున్నా. కానీ నేనేం చెప్తున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు నమ్మి ఎట్లేసిర్రో మళ్ళీ ఇట్లాంటి ఇష్యూ కాకుండా నేను చూసుకుంటా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా జరిగిందని చెప్పేసి వేరే వాళ్ళు రేపు పొద్దున ఒక ఫ్యామిలీకి అయితే కూడా వేయకుండా ఉండకుండా ప్రతి ఒక్క రూపాయికి లెక్క. ఇప్పుడు ఏదో మిస్టేక్ జరిగిపోయిందని చెప్పేసి మీరు వేయకుండా పోతే ఒక ఫ్యామిలీకి నాశనం అవుతుంది అన్న. ఏది నేను ఒకటి రిక్వెస్ట్ చేసి ఒకటే అడుగుతున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నేను చేసింది ఏం తప్పు లేదన్న. మొత్తం మీకు వీళ్ళందరి సమానంలో నేను అడుగుతున్నా, నేనేమైతే తప్పు చేయలే. బ్రదర్ కొంచెం మాట్లాడినందుకు నాకు కొంచెం బాధ అనిపించింది. నేను వీళ్ళు చెప్పిన దానికో ఏ దానికో కొన్ని క్వశ్చన్లు అడిగిండు, కొన్ని బాధ అనిపించినాయి అన్న నాకు. ఇప్పుడు అన్న తర్వాత నీకు ఏమనిపిస్తుంది అన్న?
అయితే గైస్ ఇగో ఇప్పటి వరకు అయితే మేము మధ్యాహ్నం నుంచి ఇగో అంటే సాయంత్రం ఆల్మోస్ట్ సాయంత్రం నుంచి ఇప్పుడు రాత్రి అయింది. అప్పటి నుంచి వీళ్ళని ఒక ఏంటంటే సోషల్ మీడియా తరపు నుంచే వీళ్ళని ఇంటరాగేషన్ లాగా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఫైనల్ గా తెలిసింది ఏంటంటే ఇప్పుడు కట్టప్ప కొన్ని విషయాల స్టాండ్ తీసుకోకపోవడం కట్టప్ప తప్పు. కానీ లాస్ట్ తెలిసింది ఏంటంటే వంశీ అనే పిల్లగాడు వాళ్ళ ఫ్రెండ్స్ తో తాగి కొన్ని పైసలు అయితే ఖర్చు చేసిండు. వీళ్ళ పైసలు అంటే వీళ్ళే అంటే వీళ్ళే కాదు, మీరు ఇచ్చిన పైసలే వీళ్ళకు, అది వీళ్ళకు పడ్డాయి.
అంటే వాళ్ళకి పడ్డాయి.
అయితే అవి చేరాల్సిన వ్యక్తులకు చేరకుండా అవి మధ్యలో కొంచెం గ్యాంబ్లింగ్ అయ్యి ఆ పైసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. తాగిర్రు, తందనాలు ఆడిర్రు.
ఇంకో క్వశ్చన్ అన్న, ఇంకో క్వశ్చన్ ఏంటంటే అయిపోయింది కదా నాది.
లాస్ట్ చెప్పు, నేను మాట్లాడలేదు.
ఇంకో క్వశ్చన్ ఏంటంటే నువ్వు తెలుసుకోకుండా డైరెక్ట్ కట్టప్ప దెంగిపోయిండని డైరెక్ట్ ఎట్లా అంటావు? మేమందరిని గుసబెట్టి చేసిన తర్వాత చేస్తే ఓకే అన్న, మీరిద్దరు మాట్లాడినా నాకు బాధ నేను అడుగుతున్నా.
అవును, ఖచ్చితంగా
అదే నీ ఎవరేమంటారు అడుగు.
ఓకే
నీ క్వశ్చన్ వ్యాలిడ్ క్వశ్చన్. కట్టప్ప దెంగిపోయింది అని చెప్పేసి అన్న మాట నేను వాస్తవమే. ఎందుకు అన్నానంటే ఇక్కడ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ సహాయం కోసం వీడియో తీసినావు, వీడియో తీసేసినావు, పెట్టినావు, వీడియో తీసి పెట్టినావు, మళ్ళీ అదే వీడియో తీసేసినావు.
ఓకే తీసేయాలి అన్న, నువ్వు డిలీట్ చేసి ఒక్క నిమిషం సార్ చెప్పు ఓకే
అది నీ కారణాలు నీకుంటాయి అబ్బా, నీ కారణాలు నీకుంటాయి. ఒక్క నిమిషము, నీ కారణాలు నీకుంటాయి. కానీ ఇన్స్టాగ్రామ్లో నేను చూసినప్పుడు వీడియో లేదు. అది నువ్వు అర్చీవ్లో పెట్టినావా లేకపోతే దాన్ని డిలీట్ చేసి దాన్ని అండో కొడతావా అన్నది అది నీ సమస్య.
ఒక్క నిమిషం,
కానీ ఒకటేసారి వీళ్ళమ్మ నాకు ఫోన్ చేసి అయ్యా కట్టప్ప నన్ను రాత్రి తీసుకుపోయి పొద్దుగాల వరకు నన్ను తీసుకురాలేడు అనగానే ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీ మీద నీ నంబర్ ఇచ్చిపోయినా ఒకవేళ ఇది చచ్చిపోతే వీళ్ళమ్మ నాకు ఫోన్ చేస్తా కదబ్బా. ఇప్పుడు ఒక మాట అన్నా, ఇది నేను అన్నది కరెక్టా రాంగా?
ఒక్క నిమిషం ఆగన్నా, నేను ఇగో అన్న ఒక్క నిమిషం అన్ని అయిపోయిన తర్వాత అప్ప చెప్పి విజయ అన్నకు ఫోన్ చేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోయినా.
అవును, సంబంధం ఉంది
అంతవరకు నాకు సంబంధం. తర్వాత నేను తీసుకోవాలే, నేను ఏం చేయలే కాబట్టి నాకు ఎట్లా సంబంధం అయితే.
కదా నీకు.
ఇంకోటి విషయం చెప్తున్నా, ఒక్క విషయం యూట్యూబర్స్ ఎవరైనా సరే ఏం తెలియకుండా మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత అందరు కూర్చోబెట్టే వీడియో చేయాలి కానీ సపరేట్ గా.
చెప్పు.
ఇక్కడ అట్లా కానే కాదు.
ఒక్క నిమిషం, అన్న తిట్టిన దాని గురించి అడుగుతున్నా అన్న,
ఆయన క్వశ్చన్ మొత్తం పూర్తి కానీ, ఆయన క్వశ్చన్ పూర్తి కానీ
లేదు లేదు, నేను
తిట్టిన దాని గురించి
చెప్తా. నువ్వు ఆయన తిట్టిన దాని గురించే మాట్లాడుతున్నావు కదా.
అది మీరు చేసే ప్రాంకులు, మీరు
మీరు
కాదు.
చేసే అది కాదుగా వీడియో
మీరు
ఆగాలి
ఇది.
10 మంది కారు ముంగడ
ఆగాలి ఆగాలి.
ఆగాలి,
అప్పుడు తప్పు కాలేదా?
అది అయిపోయిందన్న, నేను అడిగిన దానికి చెప్తున్నా.
ఇగో ఆగాలి, ఆగాలి కట్టప్ప ఆగాలి.
కట్టప్ప నువ్వు వినాలే
ఇగో ఆయన తిట్టిండు, దానికి బాధ అనిపించింది కదబ్బా. మనం అందరం యూట్యూబ్లో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవన్నా
ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయన నిన్ను తిట్టిండా ఏమని దెంగిపోయిండు అని ఫస్ట్ ఫస్ట్ తిట్టిండా?
తిట్టిండన్న ఫస్ట్.
నేను ఉన్నా కదబ్బా పక్కకు.
ఓకే అవన్నా చెప్పిండన్న సారీ అని.
మరి ఈయన నిన్ను లంజగొడకని తిట్టిండు, దగ్గర పెట్టుకొచ్చాయి లంజగొడక అని తిట్టిండు.
ఓకే
ఆయన ఒక వీడియో పెట్టిండు, ఈయన ఒక వీడియో పెట్టిండు, నువ్వు ఒక వీడియో పెట్టిండు. అంటే జనాలు ఆ పిచ్చోళ్ళు, మేము ఆ పిచ్చోళ్ళు. మేము ఎంక్వైరీకి వచ్చినాం. ఎంక్వైరీకి వచ్చిన తర్వాత అక్కడ వీళ్ళు చెప్పే దాన్ని
ఓకే
చెప్పే వాళ్ళు అంటే రియాక్ట్ అయ్యి మాట్లాడతారు, దాంట్లో తప్పేముంది?
బట్టి కన్సిడర్ చేసి మాట్లాడినాము. ఇక్కడ నీకు ఫోన్లు చేసినాము, నేను రమ్మని చెప్పినాము, నువ్వు వచ్చినావు, నువ్వు వస్తాను నేను నైట్ చెప్పినావు.
వస్తా అన్న.
వాళ్ళు చెప్పేదాన్ని బట్టి కదా.
ఓకే
అప్పుడు ఒక తల్లి వచ్చింది, ఆ తల్లి నా కొడుకుని కూడా తిట్టిండు, కట్టపై ఊరికొస్తే కొట్టి పంపిస్తామని చెప్పిండు. మరి ఎట్లా కన్సిడర్ చేస్తాము?
ఇప్పుడు నిజాలు
ఇప్పుడు అంటున్నా కదా, ఇప్పుడు
చెప్పండి.
అది
ఇంతమందిని పిలిపించి మాట్లాడిన తర్వాత తప్పు లేనిది ఒప్పు లేనిది తెలిసిన తర్వాత కదా మేము కన్సిడర్ చేసి చెప్పేది.
అరే తప్పు లేదు రాబా, తెలిసింది.
ఇప్పుడు అన్నాడు హీట్ ఆఫ్ the moment లో ఒక మాటనైతే అన్నాడు, ఎందుకంటే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి. ఎందుకంటే నా ఇంటికి రాలు పైసలు, నీ ఇంటికి రాలు. ఇక్కడ కట్టప్ప చేసింది, కట్టప్ప వస్తే కొడతామని చెప్పిండ్రు మరి ఊరోళ్ళు.
ఊరోళ్ళు అన్నారు తెలుసా?
మరి నువ్వు ఊరోళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
అలా పిలిచి చెప్తావా చెప్పు.
అదే అన్న మరి మాట్లాడుతున్నా, విడిచి చెప్తా, నేను తప్పు చేయలేను కదన్నా. ఇప్పుడు ఈయన తప్పు చేసిన డైరెక్ట్ మీరు ఇద్దరేం మాట్లాడలే, నా ప్రతి వీడియో చూసిన అన్న. ఇప్పుడు ఈయన డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటా అది
నువ్వు
ఆయనకు
డైరెక్ట్ చేసిన
ఒక తప్పు చేసినావు, ఒక తప్పు చేసినావు, ఒక ఒప్పు చేసినావు, రెండు
నేను సమాధానం చెప్తా కొంచెం,
ఎందుకు మంచి వీడియోలు పెట్టుడు తప్ప అన్న?
చెప్పాలా మరి?
నేను చెప్తా రెండు.
నేను చెప్తా అబ్బా.
ఓకే అన్న.
నువ్వు చేసిన ఒప్పేం తెలుసా?
ఆపమ్మ ఒకసారి.
వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్నావు. నువ్వు చేసిన తప్పేం తెలుసా? చేసిన మంచిని నువ్వు లాస్ట్ దాకా స్టాండ్ తీసుకోకుండా నువ్వు వీళ్ళు దెంగిపోతున్నా కూడా నువ్వు ఆపకుండా ట్రై చేసిన చూసినావా?
ఆ రోజు నేను లేనన్నా.
నువ్వు ఉన్నా లేకపోయినా అబ్బా నువ్వు
సరే
అది నీ మీదకే వస్తుంది, అది ఉన్నా లేకున్నా
స్టాండ్ తీసుకున్నప్పుడు లాస్ట్ దాకా తీసుకోవాలి.
కట్టప్ప
కానీ
అది కూడా వచ్చిన, దాని కూడా నేను వచ్చిన, వచ్చి వీళ్ళ అమ్మని పోలీస్ స్టేషన్ తీసుకోపోతా అంటే రాలేరు.
కట్టప్ప సరే
కావాలంటే వాళ్ళకి అడుగు. ఇంకా
మరి ఆ వీడియో నువ్వు ఎందుకు పెట్టలేవు?
సరే
ఎవరు రాలేరన్న వీళ్ళు.
ఇప్పుడు ప్రజల్లో నువ్వు బ్యాడ్ అవుతున్నావు కదా. ఇప్పుడు ఆ వీడియో పెట్టుంటే అయ్యో కట్టప్ప ఇట్లాంటి కూడా అని చెప్పేసి నేనే లైట్ తీసుకుంటుంటే కదా.
అరే వీళ్ళు రాలేరన్న police station అడుగు, వాళ్ళకి అడుగు అన్న చెప్పాను.
ఇంకో end of the moment నువ్వు ఏ రూపాయి తినలేవు. మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము, మంచి వ్యక్తి ఈయన, మంచిగా చేసిండు.
మంచి వ్యక్తి.
ఒక తప్పు చేసిండు, ఒక ఒప్పు చేసిండు. ఒక తప్పు ఏం చేసిండు అంటే 3 సంవత్సరాల కింద పడ్డాడు అని చెప్పకుండా తప్పు చేసిండు.
నాకు అది చెప్పలే, వాళ్ళు ఇరిగిపోయిన బొక్కలు అంటే వానికి అడుగన్నా.
వాళ్ళు మాతో ఏం
ఏ
సరే అయితే నువ్వు
చెప్పి తెలుసా?
నువ్వు ఎంక్వైరీ చేయండి
ఎంక్వైరీ చేయాలి కదా,
ఎవరు
చెప్పినావు, నువ్వు తెలుసుకుంది ఎట్లా
నువ్వు ఎంక్వైరీ చేసి
అన్న పేదోడు అన్న ఒకటి చెప్తుంది, పేదోడు బొక్కలు ఇరిగిపోయినాయి
మాట్లాడినావు? మేము
అది కదా
అన్న.
కూడా
ఇప్పుడు పేదరికం
పేదోడు అన్నా కదా.
పేదోడికి అన్యాయం జరుగుతుందని మేము కూడా అదే
ప్రపంచంలో పేదోళ్ళు ఎంతమంది లేరు అబ్బా.
సరే సరే సరే, అది పెద్ద తప్పు కాదు, అది
మాట్లాడినాం రాజా. పోనీతి
ఇప్పుడు
నేను ఇప్పుడు వీడియో పెట్టుడు తప్ప అన్న.
పెద్ద తప్పు కాదు. నువ్వు నేను తప్పు చేసిన లేదు, అది పెద్ద తప్పు కాదు చెప్తున్నా, పెద్ద
ఓకే ఓకే చెప్పండి. ఓకే
అరే నువ్వు ఒక
తప్పు. నువ్వు చేసిన తప్పులా ఒప్పులా కన్సిడర్ చేసి చెప్తున్నా. నువ్వు 99% మంచిగా చేసినావు, నువ్వు కాలేదు, నువ్వు మంచివానివి. ఇగో కట్టప్ప మీద వచ్చిన ఆరోపణలు,
చెప్తున్నాముగా మంచోడని చెప్తున్నాము, ఇంకేంది?
చెప్తున్నా.
కట్టప్ప మీద వాళ్ళ ఊరోళ్ళు చేసిన ఆరోపణలు, కట్టప్ప మీద ఇగో ఈయన ఈ తల్లి వీళ్ళ కుటుంబం చేసిన ఆరోపణలు అంత ఫేక్.
నీ వీడియో నాకు ఒక క్వశ్చన్ నీ వీడియోలో అడుగుతా.
ఓకే అన్న,
అయితే వీళ్ళు నిన్ను వచ్చి వీడియో చేయమని చెప్పేసి అడిగిర్రా? ఒక్క నిమిషం, నేను మీరిద్దరు ఈయనని అప్రోచ్ అయ్యి కట్టప్ప మా నాయన మంచిగా లేడని నువ్వు, నా భర్త మంచిగా లేడని నువ్వు చెప్పి వీడియో చేయించారు ఆయనతోటి అడగలే.
దాన్ని కూడా చెప్తా. అడగా
అడగలేదు.
నువ్వు ఎందుకు సానుభూతితో వీడియో చేసినావు వాళ్ళ మీద?
ఇప్పుడు నేను చెప్తా. ఓకే దాన్ని కూడా చెప్తా.
ఎందుకు హైలైట్ అవుదామనా?
హైలైట్ అయిదామని నేను ఎందుకు అనుకుంటే, ఓకే మంచి పని చేద్దామని ముంగటికి వచ్చినా.
నువ్వు ఫేమ్లోకి వద్దామనా?
ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఇట్లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు అబ్బా. నువ్వు ఫేమస్ ఉన్నాడు వీడు, ఇగో వీడు ఫేమ్ ఉన్నాడు అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చినావా?
అవు మీరు తీసుకోవో నువ్వు.
సరే సరే నువ్వు మాట్లాడు.
ఓకే ఓకే అయిపోయిందా నీ క్వశ్చన్?
అచ్చా ఒక నిమిషం ఆగు, క్వశ్చన్ అయిపోయింది ఆన్సర్.
నీ క్వశ్చన్ అయిపోయింది. నేను క్వశ్చన్ అడుగుతున్నాను, అడుగు.
సరే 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 పోనీ
ఈడు ఫేమ్ లో ఉన్నాడని వచ్చినా
అరే ఒకటి చెప్తున్నాను,
తువ్వి మట్టి తీపించుకున్నాడు అంటే
మనం.
ఎవరు ఒక్కడు కూడా చెప్తున్నా నేను, తువ్వు మట్టి కాదు ఏదైనా కాదని చెప్పిండు
ఇదే. మళ్ళీ ఎందుకురా నాయన, ఏదో కథం అయిపోయింది
ఇగో ఇగో ఆయన బాధ
ఆయన బాధ
మంచోని అని చెప్పిన
అయినది
ఉన్నదబ్బా, ఆయన బాధ
తర్వాత ఇవన్నీ ఎందుకు?
చెప్పని.
ఉన్నది వాస్తవంగా
ఇగో
మనోనికి నేను అట్లా ఆ మాట అన్నాడు, ఆ ఫీల్ అయింది
అన్న, మనసు బాధ అన్న, అంతే అన్న.
అరే ఫీల్ అయ్యిండన్నా.
కాబట్టి అడిగిండు.
ఇప్పుడు
ఇగో
దానికి
ఏమైతుందో తెలుసా?
సరే
అడిగిన దానికి ఆడు సమాధానం అడుగుతుంది కదా.
ఇప్పుడు ఏమైతుంది?
సరే సరే ఇగో ఇగో
వాళ్ళు అడగలే వీళ్ళు అడగలే, మళ్ళీ ఉల్టా అవుతుంది.
లేదు, ఇప్పుడు
సరే
మళ్ళీ అన్ని
జరిగిన దానికి సమాధానం అడుగుతుంది, ఆ సమాధానానికి ఆన్సర్ ఇచ్చేస్తే అయిపోతుంది.
దీన్ని ఇంకా దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు, దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు. వాళ్ళు అడగకున్నా కానీ వాళ్ళకి ఏదో న్యాయం జరుగుదాం అన్నట్టు అదే టెన్షన్లో అదే ఇంటెన్షన్లో ఏపియొచ్చు.
నెగిటివ్ మాట్లాడచ్చు, పాజిటివ్ అవుతుంది. మళ్ళీ ఎందుకు
మరి 10 మంది పెడుతున్నారు యూట్యూబ్లో, ఎవడో అనుకో పైసలు ఇస్తున్నారు, వీళ్ళకు ఒక సాయం చేస్తాను నా తరపు నుంచి వెళ్ళి అనుకున్నాడేమో జరంతా.
అని మంచి మనసుతోటే తీసుకున్నాడు.
సరే మంచి మంచి అనుకున్నాడేమో, ఏదో ఒక చిన్న స్వార్థంతో నేను కూడా మంచిగా హైలైట్ అవుతా అంటే నేను కూడా కొంచెం ప్రజలకు లే నేను అంటుంది ఆ హైలైట్ కాదు, నేను అంటుంది అట్లా హైలైట్ కాదు, నేను కూడా ప్రజలకు మంచివాడిగా అంటే కొన్ని ఆరోపణలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కూడా మంచివాడిని, తప్పేం చేయలేదు అనే ఉద్దేశంతో చేయొచ్చు.
నేను హైలైట్
అదే మనస్భావంతో వాళ్ళకు పైసలు వేయించిండు. పోయిన పైసలకి ఇప్పుడు మొత్తం కేల్కతం అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది.
పాములు చేరలు అవుతారు రాజు. అమ్మ ఈ చీకట్లో నిలబడుతున్నా.
కట్టప్పది వీళ్ళు ఊరోళ్ళు చేసిన ఆరోపణలు కట్టప్పది ఏం లేదు, అదంతా ఫేకు.
ఇందులో నీ హస్తం ఏం లేదు కట్టప్ప.
వీళ్ళు చెప్తున్నా కదా యూట్యూబర్లకు, ఇప్పుడు యూట్యూబర్ల ఎట్లయిపోయింది అంటే పరిస్థితి, ఈ పబ్లిక్ ఒక గుడ్డోని ఫాలో అయినట్టు ఈ గుడ్డోని ఈయనని ఫాలో అయితే ఈడు లాస్ట్కి వస్తే బోల్తా కొట్టించిండు అనమాట. ఇలా నువ్వున్నావు ఫస్ట్ మెయిన్ క్యాండిడేట్,
అందరు
ఏ నవ్వురా రాజు,
నువ్వు నిన్ను ఎగిరి ఎగిరి
నీ
నవ్వురా.
తంతే ఆడ పడ్డావు, పోయి పీతిలో పడ్డావు, అర్థమవుతుందా?
ఆడకాదన్న, 4 రోజుల నుంచి పిచ్చోని చేసి నాకు.
సో ఇందులో మేము కాదు బురిడి, మేము కాదు బోల్తాలు కొట్టింది, ఫస్ట్ పర్సన్ నువ్వే, మేము ఇందులో ఏం లేదు. మేము
వెరీ గుడ్.
ఇంత లాగ్ అయింది నువ్వు వీడియో తీయడం వల్లనే తెలుసా.
కేవలం మేము ఇంత చేసింది నీదా తప్పు అయినదా, పైసలు ఎన్ని పోయినాయి అనేది తప్పించి ఇంకేం లేదు.
తెలుసుకోవడానికి.
సో ఇగో
కట్టప్పది ఎటువంటి తప్పు లేదు, ఓకేనా?
Thanks అన్న,
ఇగో ప్రజలందరూ ముఖాన చెప్తున్నా, కట్టప్ప నువ్వు చేసింది ఏం తప్పు లేదు, ఏదో నేను పొరపాటులో మాట్లాడినా సరేనా?
thanks అన్న. కాదనుకుంటా
ఇగో ఈ విషయం గురించేనా నువ్వు ఇప్పుడు అప్పటి నుంచి ఈ విషయం గురించా చూస్తురుగా
ముఖం మీద నవ్వు వచ్చేసింది.
నాకు కాదన్న.
నాడు. ఇప్పుడు మందు పైసలన్నీ నీవేపా. ఏ ఇది పెట్టుకోరి, ఇప్పుడు కట్టప్ప మాకు దావా తీస్తాడు.
మళ్ళీ
సిద్ధాంచుకొని పోతున్నావు. అరే
మనం ఎందుకు అయ్యో అన్న ఒకటి చెప్తాను, ఇప్పుడు నువ్వు అన్నావు అరే మళ్ళా అరే వీడియో.
నువ్వు మాట్లాడలే ఆ మాట, నేనన్నా. అరే నేనన్నా అయ్యా, నీకెందుకంత బాధ అవుతుంది? నువ్వు నిజంగా ఈడ ఉండవలసిన నువ్వు కాదురా నాయన, నువ్వు అక్కడ.